Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా ప్లాంట్స్ పెంచుకునే వాళ్ళకైతే ఇది యూస్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. మనము దీపాలు వెలిగించినప్పుడు కొద్దిసేపు వెలిగి కొండెక్కేస్తూ ఉంటాయి. దాంట్లో ఉండే నెయ్యి కానీ నూనె కానీ అలాగే ఉంటుంది, అది పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసి చూడండి, మీ మొక్కలు ఎంతో హెల్తీగా పెరుగుతాయి. ఇలా మిగిలిన ఆయిల్ అంతా ఒక గిన్నెలోకి కలెక్ట్ చేసుకోండి. ఈ ఆయిల్ను ఏం చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కలెక్ట్ చేసుకున్నాం కదా గిన్నెలోకి, ఆయిల్ అంతా ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ అయినా కావచ్చు, నెయ్యి అయినా ఏదైనా సరే, మనం దీపంలో వేసే ఏ నూనె అయినా పర్వాలేదు. ఇలా కలెక్ట్ చేసుకున్న ఆయిల్ అంతా మిక్సీ జార్లోకి యాడ్ చేసి దీంట్లో మనము శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఈ శనగపిండి వేయడం వల్ల ఆయిల్లో చక్కగా వాటర్లో బాగా కలుస్తుందన్నమాట. మనము నెయ్యి కానీ నూనె కానీ వేస్తే ఏమవుతుంది, సపరేట్ అయిపోతుంది కదా నీళ్ళ నుంచి. అలా కాకుండా శనగపిండి తగినంత యాడ్ చేసుకొని ఆ తర్వాత కొద్దిగా వాటర్ కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ అనేది మనం తీసుకుండే ఆయిల్ బట్టే మనం శనగపిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ తక్కువ ఏమి ఇబ్బంది లేదు. కానీ మొక్కలకు ఇచ్చేటప్పుడు మాత్రం ఫర్టిలైజర్ ఎప్పుడు కూడా పల్చగా ఉండేటట్టు చూసుకోండి. ఈరోజు ఒక రకం ఫర్టిలైజర్ ఇచ్చాము, అప్పుడే మరుసటి రోజు ఇంకొక రకం ఇవ్వకూడదండి. కనీసం ఫిఫ్టీన్ డేస్ వన్స్ అన్న గ్యాప్ ఉండాలి. మీద మీదనే మనము ఎక్కువ తినేస్తే ఎలా ఉంటుందో మొక్కలకు కూడా అలాగే ఇబ్బంది అవుతుంది. దాన్ని బట్టి చూసుకొని ఎప్పుడైనా సరే ఫర్టిలైజర్ ఇచ్చుకోవాలి. అంతా గ్రైండ్ చేసిన తర్వాత ఇలా వాటర్ కలుపుకొని మనము మొక్కలకి ఇచ్చుకోవచ్చు. నేను బకెట్లో వేసి చూపిస్తున్నాను చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా బకెట్లో వేసుకొని ఆ తర్వాత వాటర్ పట్టేస్తున్నాను బకెట్కి. మీరు ఇక్కడ గమనిస్తే ఆయిల్ అనేది కనిపించనే కనిపించలేదు కదా. ఎందుకంటే ఈ శనగపిండి వేయడం వల్ల వాటర్లో చక్కగా అదంతా కూడా బాగా కలిసిపోతుంది. ఇలా మొక్కలకి ఇవ్వడం వల్ల హెల్తీగా పెరుగుతాయి, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా బాగుంటుంది. డైరెక్ట్గా ఆయిల్ వేస్తే అది మొక్కకి అంత బాగా అనిపించదు. ఎందుకంటే వాటర్ పట్టినప్పుడు కూడా మనము ఆయిల్ అనేది ఒక్కొక్కసారి వాటర్ ఎక్సెస్ అయినప్పుడు కిందికి వచ్చే అవకాశం కూడా ఉంది. అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు. అదేవిధంగా బియ్యం కడిగిన నీళ్లు ఇందాక చూపించాను కదా, ఆ నీళ్లను కూడా ఒక ట్వెల్వ్ అవర్స్ అలా పక్కన పెట్టి మనము మొక్కలకి ఇవ్వచ్చు. ఇక్కడ మనం పిండి, దోశ పిండి అది ఉంటాయి కదా, గిన్నెల్లో వేసి వాడుకుంటూ ఉంటాము. ఆ గిన్నెల్లో కూడా అంతా కడిగేసి చక్కగా వాటర్ వేసి ఆ నీళ్ళను కూడా మనము మొక్కలకి ఇవ్వచ్చు. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మొక్కల్ని పెంచుకోవచ్చు అన్నమాట. చాలా బలంగా పెరుగుతాయి. దీంట్లో బియ్య పిండితో పాటు మనం మినప్పప్పు కూడా వేస్తాం కదా, అదంతా మొక్కలకు బలమే. అదేవిధంగా మనము జ్యూసులు చేసుకుంటూ ఉంటాము, క్యారెట్ జ్యూస్ కానీ ఇలా కీర దోశ ఏదైనా సరే, దాని నుంచి వచ్చే పల్ప్ కూడా మనము వాటర్లో కలుపుకొని చక్కగా మొక్క మొదట్లో పోసేసామంటే చాలా మంచిదండి. ఏం కాకపోతే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి, పల్చగా మాత్రమే ఇవ్వాలి. ముఖ్యంగా కుండీల్లో పెంచే వాళ్ళకైతే చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలా చేయకపోతే మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంది. పల్చగా మాత్రమే ఇవ్వండి. ఫర్టిలైజర్ కదా అని ఎక్కువ ఎక్కువ ఇవ్వకూడదు. మనము ఎక్కువ తింటే ఎలా అవుతుందో మొక్కలకు కూడా అలాగే అవుతుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నానంటే నేను కూడా తెలియక మొదట్లో చాలా మొక్కల్నే పాడు చేసేసాను. అందువల్లే మీకు ఇన్ని విషయాలు చెప్తూ ఉన్నాను. ఇలా వచ్చేసింది కదా పల్పు కానీ తొక్కలు కానీ, వాటన్నిటిలో కూడా వాటర్ వేసేసి ట్వెల్వ్ అవర్స్ నైట్ అనుకోండి అలా పెట్టేసి మార్నింగ్ ఇవ్వచ్చు, లేదు పొద్దునైతే సాయంత్రం ఇవ్వచ్చు. ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే మనం మొక్కలకి ఇవ్వడానికి బాగుంటుంది. దీంట్లో మైక్రోబ్స్ కూడా పెంపొందుతాయి. ట్వెల్వ్ అవర్స్ పెట్టడం వల్ల మొక్కలకు మంచి జరుగుతుంది. ఈ టిప్స్ మీకు నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో అనేది షేర్ అవుతుంది. చూసారు కదా, ఇది బియ్యం పిండి గిన్నె. దాంట్లో కూడా నీళ్లు వేసి పెట్టాను. అంత కడిగేసి ఇంకొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే నేను మొక్కలకి ఇస్తాను. పల్చగా ఉండేటట్టయితే ఖచ్చితంగా చూసుకోండి మీరు, ఏ ఫర్టిలైజర్ అయినా సరే, ఇదనే కాదు ఏదైనా సరే పల్చగా ఉండే. అదే నేల అయితే అంత ఎఫెక్టివ్ అవ్వదు, కానీ ఈ కుండీల్లో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. మట్టి అంతా జిగురుగా అయిపోతుంది. మనము చిక్కగా ఇచ్చేసినామంటే మొక్క పెరగడానికి అవకాశం ఉండదు, రూట్ రాట్ వచ్చి మొక్క చనిపోతుంది. ఇప్పుడు పాల గిన్నె, పాల గిన్నెలో కూడా మనము నీళ్ళు పోసి పెట్టేసి మార్నింగే మొక్కలకు ఇవ్వచ్చు. ఇది కూడా ఒక ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది. పాలల్లో ఉండే పోషకాలు మనకు ఎంత మంచి చేస్తాయో మొక్కలు కూడా అంతే మంచి చేస్తాయండి. మనీ ప్లాంట్కి ఇచ్చామంటే ఇంకా ఇంకా బాగా గ్రో అవుతుంది. మనం కొంచెం ఆలోచించామంటే మనకి మంచి మంచి ఐడియాస్ వస్తాయి. ఆ ఐడియా ప్రకారం మనం చక్కగా మొక్కల్ని అయితే పెంచుకోవచ్చు. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ చూస్తే మనము ఆనియన్స్ తొక్కలండి, అవి కూడా ఇలా వాటర్లో వేసి పెట్టేసామనుకోండి వంట చేసేటప్పుడు సాయంత్రం మొక్కలకి వచ్చు. ముఖ్యంగా మందారం మొక్కలకి ఇచ్చామంటే మందారం పూలు అయితే చాలా బాగా వస్తాయండి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల. అన్నీ కూడా మనకు ఖర్చు లేని పరిహారాలు. ఇప్పుడు చూస్తే ఇది పెరుగు గిన్నె. పెరుగు గిన్నెలో కూడా వాటర్ వేసి ఆ గిన్నెంతా ఒకసారి మనము కడిగి ఆ నీళ్ళను కూడా మనం మొక్కలకి ఇవ్వచ్చు. ఎప్పుడైనా సరే ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత ఇవి ఇచ్చి చూడండి, కొద్ది రోజుల పాటు మీకే తెలుస్తుంది మొక్కలు ఎలా వచ్చాయని. ఇక్కడ చూస్తున్నారు కదా పాడైన కొబ్బరికాయ. చాలామంది పాడైన లేదా కుళ్ళిపోయిన కొబ్బరితో ఏదేదో చేస్తున్నారు. అలా ఎప్పుడు చేయకండి, ఆరోగ్యానికి చాలా హాని చేస్తాయి ఈ పాడైపోయిన కుళ్ళిపోయిన కొబ్బరికాయలు. అలా కాకుండా ఇట్లా మొక్క మొదట్లో కొద్దిగా మట్టి పక్కకు తీసేసి ఆ కొబ్బరినంతా ఇలా పెట్టి పైన మట్టి వేసేస్తే సరిపోతుందండి. మనం ఇలా కొట్టలేకపోయామనుకోండి, ఆ కొబ్బరికాయని అలా బోర్లించేసి పెట్టేసామంటే మట్టిలో కొద్ది రోజులకి కొబ్బరి అంతా మట్టిలోకి వెళ్ళిపోతుంది. చక్కటి ఫర్టిలైజర్ అనేది మొక్కకు అందుతుంది. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. కొద్ది రోజులకు మట్టిలో కలిసిపోతుంది. అదేవిధంగా మొక్కకు బలమైన ఫర్టిలైజర్ అనేది తయారవుతుందండి. కొబ్బరి మామూలుగా ముఖ్యంగా వర్షాకాలంలో సరిగ్గా ఎండదు, అలాంటప్పుడు పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఇలా మొక్కలకి ఇచ్చి చూడండి ఎంత మంచి జరుగుతుందో. అదేవిధంగా మీలో ఎంతమంది ఇలా చేస్తారో కూడా నాకు కమెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు ఇంకొక టిప్ చూపిస్తాను. మనము ఇలాంటి కాఫీ పౌడర్ ప్యాకెట్స్ తీసుకొని వాడుకుంటూ ఉంటాము. కొద్దిగా వాడుకొని పక్కన పెట్టేసామంటే గడ్డగా అయిపోతుంది, పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలాంటి ప్యాకెట్ని ఒక గిన్నెలో పెట్టి వాటర్ వేసి ఒక పది నిమిషాలు అలా పక్కన ఉంచామనుకోండి, మంచి ఫర్టిలైజర్ అనేది రెడీ అవుతుంది. ఈ ఫర్టిలైజర్ వల్ల మొక్కలు బలంగా పెరగడమే కాదండి, ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఫ్లవర్స్ కూడా మంచి కలర్లో వస్తాయండి. మొక్కలు కూడా బాగా లష్గా ఉంటాయి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.